దేవుని ప్రేమయు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము చేరిన మనకందరికీ, సర్వలోకుల పరిశుద్ధులకును, చేరిన మీ ప్రియబిడ్డలందరి పైనను వారి కుటుంబాల పైనను క్రిస్మస్ దీవెనలు, నూతన సంవత్సర ఆశీర్వాదములు అనుగ్రహించి కాచి కాపాడి సంరక్షించును గాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము. కృమ్మరించుము దేవా, కృమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
Happy Christmas, happy Christmas, సర్వోన్నతమైన స్థలములలో సర్వోన్నతమైన స్థలములలో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ.
Merry Christmas, Merry Christmas. దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ, ఇంకా 2-3 నిమిషాల్లో ఆరాధన ప్రారంభమవుతుందమ్మా. మూడో ఆరాధన ప్రారంభం కానుంది. దయచేసి మీ స్థలాల్లో మీరు ఎవరైనా పనుల వల్ల వెళ్ళాలని ఆశ కలిగి ఉండి నెమ్మదిగా వెళ్ళి ప్రభువుని స్తుతించండి. మిగిలినటువంటి వారు, ఆలస్యంగా వచ్చినటువంటి వారందరూ కూడా మూడవ ఆరాధనలో పాలు పొందండి.